హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వ్లాగ్లో మీరు నా సండే అలాగే నా మండే వ్లాగ్ అయితే చూస్తున్నారు. నేను సండే పెద్ద ఎక్కువగా వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదు. అలాగే మండే కూడా హాఫ్ డే మాత్రమే షూట్ చేశాను అనమాట. మా పిల్లలు అల్లరి చేసేస్తున్నారండి, ఒకరినొకరు కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళని అక్కని సపోర్ట్ చేస్తే చెల్లికి కోపం వచ్చేస్తుంది, చెల్లిని ఏమన్నా బుజ్జగిస్తే అక్క కోపం వచ్చేస్తుంది. ఇలా ఉంటుందండి మాకు ఇంట్లోని. ఇంక ఇదిగోండి, నేను వంట పని అయితే స్టార్ట్ చేసేసరికి 12 o'clock అయిపోయిందండి. టిఫిన్ తినేసి ఇప్పుడైతే ఇంకా మేము కూర వండడం అయితే స్టార్ట్ చేశాను. మా వారైతే మటన్ తీసుకుని వచ్చారండి. సో ఈ మటను ఎలా వండుతున్నాను ఏంటి అన్నది నేను షార్ట్ వీడియో షూట్ చేశాను, అందుకే ఇంక ఇక్కడ ఈ వీడియోలో ప్రాసెస్ అయితే చూపించలేదు. కూర అయితే మాత్రం చాలా బాగా వస్తుందండి. ఈ మధ్యలో డిఫరెంట్గా వండడం స్టార్ట్ చేశాను. ఇంకా కూర ఉడకడం టైం పడుతుంది. ఈ లోపల నేను గిన్నెలు ఉన్నాయండి, వాటిని క్విక్గా క్లీన్ చేసేద్దాము అనేసి గిన్నెలు తోమడం అయితే స్టార్ట్ చేశాను. ఈ మధ్యలో ఎప్పుడు గిన్నెలు అప్పుడు తోమేస్తున్నానండి, అప్పుడు నాకు చాలా ఖాళీ అనిపిస్తుంది. కానీ ఎప్పుడు గిన్నెలు అప్పుడు తోముతుంటే రోజుకి ఒక 7-8 సార్లైనా గిన్నెలు తోముతున్నట్టు అనిపిస్తుంది. మరి మీకు ఏది బెస్ట్ అంటారు? రోజుకి 2 సార్లు తోముకుంటే బెస్టా, లేకపోతే ఎప్పుడు గిన్నెలు అప్పుడు ఒక ప్లేట్ ఉంటే ప్లేటు, గ్లాస్ ఉంటే గ్లాసు అలా తోమేసుకుంటే బెస్టా అన్నది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా సండే కాబట్టి రోజు ఏంటో చాలా గిన్నెలు అయిపోయినాయండి. ఎప్పటికప్పుడు తోమినా కూడా తోమిన ప్రతిసారి ఎక్కువ గిన్నెలే తోమినట్టు అనిపించింది అనమాట. సో గిన్నెలు అయితే తోమేశాను. ఇంక ఈరోజు సండే కదా, బిర్యానీలు పలావులు లాంటివి ఏమీ చేయలేదండి. అన్నం అయితే వండేసాను నేను. పెద్ద ఎక్కువగా టైం లేదు మనకి, మనం లెగిసింది చాలా లేటు అనేసి ఇంకా నేను అన్నం వండేసాను. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రం ఉప్మా చేశానండి. ఉప్మా అయితే తినేసాము. దోశలు పెసరట్లు ఇవన్నీ వెయ్యాలనుకుంటున్నాను, కానీ నాది మిక్సీ జారు మొన్న క్లీన్ చేస్తున్నప్పుడు నట్టు ఊడిపోయి అది ఊడిపోయిందనమాట. సో అందుకనేసి ఇప్పుడు అది మిక్సీ జార్ని బాగు చేయించడానికి ఇవ్వాలండి. అది అక్కడ ఇచ్చిన తర్వాత ఇంకా దోశలు పెసరట్లు అయితే వేస్తాను. ఇంకోండి మటన్ అయితే వండుతున్నానని చెప్పాను కదా. సో ఈ ప్రాసెస్ అంతా నేను షార్ట్ పెడతానండి. ఇలా వండుతుంటే కూర చాలా టేస్టీగా వస్తుంది, మసాలాలు ఎక్కువ అవ్వట్లేదు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారు. మటన్ 300 రూపీస్కి చాలా తక్కువ వచ్చిందండి. వేసిన మటన్ కూడా మొత్తం బోన్సే వేసేసారు. ఇది హాఫ్ డే కోసం అనేసి తీసుకుని వచ్చారు మా వారు. నిన్న నైట్ చికెన్ ఫ్రై పెట్టాను కదండి, ఆ చికెన్ ఫ్రై కూడా ఉన్నదనమాట. ఇంకా మటన్ కూర అయితే ఎగ్స్ వేసి వండేసాను. కూర అయితే రెడీ అయిపోయిందండి. సరే ఫస్ట్ అయితే షాను మను వాళ్ళకి అన్నం తినిపిద్దాము అనేసి వాళ్ళ మట్టికి అయితే నేను పెడుతున్నాను. నేను మా వారు వచ్చిన తర్వాత ఇద్దరము కలిసి భోజనం చేస్తాము. మా వారు ఏదో పనిలో ఉన్నారు, ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నారు. సో ఇంకా ఆయన భోజనం చేసేటప్పుడు ఇద్దరం కలిసి చేద్దాంలే. అసలు ఈ మధ్యకాలంలో మేమిద్దరము కలిసి టైం స్పెండ్ చేయడం చాలా తగ్గిపోయిందండి. మా వారికి ఎక్కువగా బయట డ్యూటీలు పడడము, ఆయన అస్తమానం ఆఫీసుల వర్క్ మీద బయటికి వెళ్ళిపోవడం అలా అవుతుంది. ఇంకా తనతో కలిసి చేద్దాము అనేసి నేను ఈ లోపల పిల్లలకైతే భోజనం తినిపిస్తున్నాను. మా తమ్ముడు నిన్న వచ్చాడు కదండి, ఈరోజు వస్తాను అన్నాడు, కానీ తమ్ముడైతే రాలేదనమాట.
అండ్ మీ అందరికీ thank you so much అండి. నిన్న నేను పెట్టిన టైం ఇన్వెస్ట్మెంట్ వ్లాగ్ చాలా బాగుంది భవానీ అన్నారు. అంతేకాకుండా చాలామంది నేను పెట్టిన కష్టాన్ని గుర్తించారండి. భవానీ మాకు అర్థమవుతుంది, ఈ వీడియో కోసం నువ్వు ఎంత టైం ఇన్వెస్ట్ చేసావో, ఎంత ఎఫర్ట్ పెట్టావో వీడియో ఎడిటింగ్ చూస్తేనే, వీడియోని చూస్తేనే మాకు చాలా క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పారు. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంక ఇదిగోండి మళ్ళీ మా వారైతే వెస్ట్ బెంగాల్ వెళ్ళిపోతున్నారు డ్యూటీ కోసము. సో ఆయనకి తింటాకుంటుంది అనేసి కొన్ని రకాల స్నాక్స్ అయితే బ్యాగ్లోకి ప్యాక్ చేసి అయితే పెట్టానండి. అసలు మీరు నమ్మరు, నవంబర్ ఎండింగ్ నుంచి అండి మా హస్బెండ్ ఓన్లీ సాటర్డేస్ మాత్రమే ఇంట్లో ఉంటున్నారు. మళ్ళీ వెంటనే సండే నైట్కి వెళ్ళిపోతున్నారు అనమాట. లాస్ట్ వీక్ అంతా నంద్యాలలో ఉన్నారు, ఈ వీక్ అంతా వెస్ట్ బెంగాల్లో ఉంటారు. అలాగా ఇంటికి వస్తున్నారు, ఫ్రైడే నైట్ అలా వస్తున్నారు, లేకపోతే సాటర్డే మార్నింగ్ వస్తున్నారు, సండేకి అలా వెళ్ళిపోతున్నారు అనమాట. సో ఇంకా మా అత్తయ్య వాళ్ళు అయితే మా ఇంటికైతే వస్తున్నారండి. మా వారు ఇంకా బయటకు వెళ్ళిపోయినా నాకు ఏం ఇబ్బంది ఉండదులే. మా అత్తయ్య మావయ్య అయితే వస్తున్నారనమాట. రేపు నెక్స్ట్ వ్లాగ్లోకి మీకు మా అత్తయ్య మావయ్య కనిపించవచ్చు. ఫ్రైడేకి అయితే వచ్చేస్తున్నారు అత్తయ్య మావయ్య అని. ఇంకా ఇలా మా హస్బెండ్కి అయితే ఈ డిసెంబర్ అంతా చాలా ఎక్కువ అవుట్ ఆఫ్ స్టేషన్లో డ్యూటీలు అయితే ఉన్నాయండి. సో ఇంకా అత్తయ్య మావయ్య వస్తే షాను మను వాళ్ళకి ఇప్పుడు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది కదా, అవి చూసి అయితే వెళ్తారు. అయితే ఇప్పుడు ఇంత సడన్గా అత్తయ్య మావయ్య వస్తామేంటి భవాని అని అనుకోవచ్చు. మావయ్య గారికి కొంచెము హెల్త్ అయితే బాగోలేదండి. సో అందుకనేసి ఇంక ఇక్కడికి రండి, ఇక్కడ ఉందిరి కానీ అనేసి చెప్పామన్నమాట. ఇంక ఇక్కడైతే నేను హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను, మీ అబ్బాయి లేకపోయినా పర్వాలేదు, మనం వెళ్ళి చూపించుకుందాము అనేసి చెప్పానండి. కానీ ఇంకా అత్తయ్య వాళ్ళు ఫ్రైడేకి వచ్చేస్తున్నారు కదా, సాటర్డే అయితే మా వారు ఇంట్లో ఉంటారు కాబట్టి మా వారే హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. ఇంకా తర్వాత ఏ మండే నుంచి హాస్పిటల్కి ఏమైనా వెళ్ళాలంటే ఇంకా నేనైతే తీసుకుని వెళ్తాను. అసలు ఎంత వర్క్ ఉంటుందో నాకు తెలుసండి. ఇంక ఇదిగోండి మా హస్బెండ్ అయితే బయలుదేరిపోతున్నారు అనేసి తన కోసం అయితే నేను బ్యాగ్ అయితే ప్యాక్ చేసేసాను. ప్యాక్ చేసి తనకి డైరీలో చదువుకుంటారు అని ఒక చిన్న నోట్ అయితే పెడుతున్నానండి. నేను చాలా ఎఫర్ట్స్ పెడతానండి మా హస్బెండ్ని హ్యాపీ చేయడానికి, కానీ మా హస్బెండ్ నుంచి నాకు 1% కూడా తిరిగి రాదు. మీ హస్బెండ్ కూడా ఇంతేనా? నేను ఆ స్లిప్ పెట్టేటప్పుడు ఏం ఎక్స్పెక్ట్ చేశాను, మా వారు ఆ డైరీ చూసుకుని చాలా హ్యాపీ ఫీల్ అయ్యి నాకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి నాకు కూడా తను I love you అని చెప్తారు అని ఇలా ఎక్స్పెక్ట్ చేస్తాను. బట్ రియాలిటీ ఎలా ఉంటుందంటే, ఇప్పటికి మా హస్బెండ్ వెళ్ళి 3 డేస్ అయ్యిందండి. 3 డేస్ అయినా ఆ స్లిప్ కోసమే మాట్లాడట్లేదు. నిన్న నేను డైరీ రాయట్లేదా ఏంటి అని అడిగానండి. రాశాను. ఏ అందులో ఏదో స్లిప్ పెట్టావు కదా ముక్క కోసం అడుగుతున్నావా అన్నారండి. నాకు ఎంత బాధేసిందో తెలుసా? నేను ఇంత ఎఫర్ట్ పెట్టి ఇంత ప్రేమగా ఏది రాసినా కూడా కనీసం కన్సిడర్ చేయవు నువ్వు అని నాకు అయితే కోపము బాధ అన్నీ వచ్చినాయి అనమాట. ఇంకా మా వారైతే అసలు అలాంటివి ఏమీ చెప్పరు. కనీసం ఫోన్ చేసి మాట్లాడతారనుకున్నాను, అది లేదు, ఏమీ లేదనమాట. అసలు కనీసం ఆ స్లిప్ ఉంచారో తీసి పక్కన పడేశారో అన్నది కూడా తెలీదు. మా వారి ఇంటికి వచ్చిన తర్వాత నేను మీకు ఆ డైరీలో ఏం పెట్టారు అన్నది చూపిస్తానులేండి. ఇంక ఇప్పుడైతే మా వారు వెళ్ళిపోతున్నారు, వెస్ట్ బెంగాల్ వెళ్తున్నారని చెప్పాను కదండి. ట్రైన్ అయితే చాలా ఎక్కువ జర్నీ ఉంటుంది అనేసి ఫ్లైట్కి అయితే టికెట్ బుక్ చేసుకున్నారన్నమాట. సో ఇప్పుడు నేను ఒక మాట అయితే చెప్తానండి. నా మనసు చాలా చాలా ఆందోళన కింద ఉంది. ఎందుకు అంటే మా వారు ఇలా వెస్ట్ బెంగాల్ వెళ్తున్నారు, ఫ్లైట్కి వెళ్తున్నాను అని చెప్పినప్పటి నుంచి నాకు అసలు ఎంత వర్రీ అయిపోతున్నానో నాకే తెలీదు. దేనికి అంటే మొన్న రీసెంట్గా ఫ్లైట్ యాక్సిడెంట్ అయితే జరిగింది కదండి. ఫ్లైట్ జస్ట్ స్టార్ట్ అవ్వంగానే ఒక మెడికల్ కాలేజ్ని గుద్దేసి అక్కడ ఫ్లైట్లో ఉన్న అందరూ చనిపోయారు అని ఇలా న్యూస్ వచ్చింది కదండి. సో అప్పటి నుంచి నాకు ఫ్లైట్ అంటే ఒక భయం పట్టుకుంది. అలా అంటే ట్రైన్ యాక్సిడెంట్లు అవ్వవా, బస్సు యాక్సిడెంట్లు అవ్వవా, బండి మీద అవ్వవా, ఇవన్నీ మీరు చెప్పొచ్చేమో. నాకున్న రీజన్స్ నాకున్నాయండి. సో నాకు మా వారు ఫ్లైట్ ఎక్కడం ఇప్పుడు నాకు ఏ మాత్రం ఇష్టం లేదు. తను ఫ్లైట్కి వెళ్తున్నారు, క్షేమంగా వెళ్తారా, క్షేమంగా దిగాలి అని ఇలా నేను ఒక 1 వీక్ నుంచి దేవుణ్ణి మొక్కుకుంటూనే ఉన్నానండి. నాకు చాలా చాలా భయంగా అనిపిస్తుంది అనమాట. సో నేను ఆయనకి అదే చెప్పాను, మీరు దిగ్గానే ఫోన్ చేయండి, కనీసం మెసేజ్ అయినా పెట్టండి, మీరు సేఫ్గా ఫ్లైట్ దిగిపోయాను అంటే నాకు అదొకటి చాలు అనేసి ఇలాగ మా వారికి అయితే చెప్పాను. అండ్ ఇంకా నేను అయితే చాలా మొక్కులు కూడా మొక్కేసుకున్నానండి. ఆయన రాను పోను ఫ్లైట్ మీద వెళ్ళొస్తున్నారు కదా, క్షేమంగా ఫ్లైట్ ల్యాండ్ అయిపోవాలి, మళ్ళీ క్షేమంగా ఆయన హైదరాబాద్ తిరిగి వచ్చేసేయాలి అనేసి అనుకున్నాను. సో మా వారు వచ్చే వరకు నేను దేవుడికి దీపారాధన ఆపకుండా చేస్తాను అనుకున్నాను. తర్వాత ఇంకా నాకు జీసస్ అంటే చాలా ఇష్టమండి. మా వారు క్షేమంగా తిరిగి వచ్చేస్తే నేను మా వారు రాగానే సండే చర్చ్కి వస్తాను అనుకున్నాను. ఇలా కొన్ని మొక్కులు కూడా మొక్కుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు మా వారు వీడియో చూస్తే ఆయనకి తెలుస్తాయి. నా మనసులో నేను మాత్రం అనుకున్నాను అనమాట ఇవి. మా హస్బెండ్ ఫస్ట్ ఒక 1 వీక్ క్రితం అయితే ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నారండి. అయితే ఇప్పుడు ఇండిగోది ఇష్యూ జరుగుతుంది కదా, సో అందుకనేసి మా హస్బెండ్ ఫ్లైట్ అయితే ఫస్ట్ అది క్యాన్సిల్ అయిపోయింది. అమ్మయ్య క్యాన్సిల్ అయిపోయింది అనేసి నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. కానీ మా హస్బెండ్ ఖచ్చితంగా వెళ్ళాల్సిందే, నువ్వు ఎలా అయినా అని అన్నారు ఆఫీస్లోని. అందుకని మళ్ళీ వేరే ఏమైనా ఫ్లైట్స్ ఉన్నాయా అని చూసుకుని మళ్ళీ ఇండిగోది నైట్ 8 o'clockకి ఒక ఫ్లైట్ ఉంది అనేసి అప్పుడే ఓపెన్ అయ్యింది అనేసి ఉంటే అది బుక్ చేసుకున్నాను అనమాట. లేకపోతే మార్నింగ్ సండే మార్నింగే ఫ్లైట్ జర్నీ ఫస్ట్ది, అదేమో క్యాన్సిల్ అయిపోయింది. సో అందుకనేసి సండే నైట్ వెళ్ళేలాగా ఇంకో ఫ్లైట్ అయితే బుక్ చేసుకున్నారన్నమాట. నాకేమో నైట్ టైము ఎలా వెళ్తారో ఏంటో అని ఇలా ఇలా ఏవేవో భయాలు ఉన్నాయిలేండి. అంటే ఇది మళ్ళీ విమానం కదండి, నైట్ టైము ఇవి అయ్యో భయాలు ఉంటాయిలేండి నాకు అలాగా. సో ఇంకా అలాగా భయపడుతూనే ఉన్నాను ముందు రోజంతా. ఇంకా ఎలా అయితే అయినా రీచ్ అయిపోయాను, నేను బాగానే వచ్చేసాను, అసలు ప్రయాణం తెలియలేదు, చాలా సుఖంగా జరిగింది అనేసి చెప్పారు. ఇంకా రిటర్న్ ఉంది, రిటర్న్ కూడా క్షేమంగా వచ్చేస్తే చాలు అనేసి అనుకున్నాను అనమాట. సో ఇంకా ఆయన అయితే వెళ్ళి అప్పుడే 3 డేస్ అయిపోయింది. ఇంకా రేపైతే వచ్చేస్తారులేండి. రేపు మా వారి కన్నా ముందు అత్తయ్య వాళ్ళు అయితే వచ్చేస్తారు. కాకపోతే ఇప్పుడు నేను అదే ఆలోచిస్తున్నాను, మా హస్బెండ్ ఇక్కడ ఉన్నారనుకోండి, అత్తయ్య మావయ్య రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగ్గానే రిసీవ్ చేసుకుని ఆయన వాళ్ళని ఇంటికి తీసుకుని వస్తారు. ఇప్పుడు నేను రైల్వే స్టేషన్కి పిల్లల్ని వదిలేసి వెళ్ళి మళ్ళీ వాళ్ళని రిసీవ్ చేసుకుని ఇంటికి రావడం ఇవన్నీ నాకు చాలా ఇబ్బంది అవుతుంది కదా అంటే, లేదులే నేను మా వాళ్ళకి చెప్తాను, అక్కడ డైరెక్ట్ బయటకు వచ్చేసిన తర్వాత ఆటో ఎక్కేమంటాను, ఇంటికాడ నువ్వు రిసీవ్ చేసుకో సరిపోతుంది అన్నారు. నేనేమనుకుంటున్నాను, మావయ్య వాళ్ళు అసలు బయట వరకు అయినా రాగలరా లేరా అని. ఎందుకంటే మావయ్య గారికి కాలు మామూలుగానే మా మావయ్య గారికి కిడ్నీ ఇన్ఫెక్షన్ అవుతుంది, ఇప్పుడు క్రియాటిన్ లెవెల్స్ బాగా పెరిగిపోయినాయి అంటండి, అందుకని ఒళ్ళంతా నీరు పట్టేసింది అనేసి చెప్తున్నారు, కాళ్ళు ముఖము అంతా నీరు పట్టేసిందంట. సో మరి మావయ్య స్టేషన్ బయట వరకు నడవగలుగుతారా లేదా అనేసి అనిపిస్తుంది. ఇంక నేను ఏమంటున్నాను, మా తమ్ముడిని ఎవరినైనా రమ్మని వాడిని బయటికి తీసుకుని రమ్మంటాను, నేను ఇంట్లో పిల్లల్ని చూసుకుంటానని చెప్తున్నాను. ఏమి ఇవన్నీ ఎలా జరుగుతాయి ఏమో నాకైతే తెలియదులే, కానీ ఫ్రైడేకి అయితే మళ్ళీ మా ఇల్లు కలకలాడిపోతుంది మా హస్బెండ్తో, మా అత్తయ్య మావయ్య వాళ్ళతోటి. సో ఇంకైతే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్ అండి. మండే మార్నింగ్ రొటీన్ అనమాట ఇది. మా హస్బెండ్ వెళ్ళిపోయారు కదా, ఇంకా నేను పిల్లలిద్దరిని రెడీ చేసుకుని వాళ్ళని స్కూల్కి తీసుకుని వెళ్ళాలి. సో ఇప్పుడు ఈరోజు లంచ్లోకి అయితే నేను చిక్కుడుకాయ కూర వండుతున్నానండి, కోడిగుడ్లు వేసి. అలాగే ఇడ్లీ పిండి అయితే రుబ్బుకున్నాను నేను సండే నైట్. సో ఇడ్లీ అయితే వేస్తానమాట. సో దానికోసం చట్నీ వేరుశనగ గుళ్ళు అయితే వేపిచ్చేసి దాన్ని మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. ఇంకా పిల్లలిద్దరిని నిద్ర లేపాను. ఈ లోపల నేను ఇడ్లీ అయితే వేసేసుకుంటాను, తర్వాత పిల్లలిద్దరికీ జల్లు అయితే వేసేస్తానండి. అండ్ నిన్నైతే నాకు భలే హ్యాపీ అనిపించిందండి. ఎందుకు అంటే నేను నిన్న టైం ఇన్వెస్ట్మెంట్ వీడియో అయితే పెట్టాను కదా, ఆ వీడియోకి వ్యూస్ పెద్ద ఎక్కువ ఏమీ రాలేదు, కానీ ఆ వీడియోకి వచ్చిన కామెంట్స్ అయితే మాత్రం నాకు ఎంత బాగా నచ్చేసాయండి. అదరగొట్టేశావని, చాలా బాగా చెప్పావు అని ఇలాగా చాలామంది అన్నారు. మెయిన్ ఎడిటింగ్ బాగుంది, షూటింగ్ బాగా చేసావు, చాలా ఎఫర్ట్ పెట్టావు అని నా కష్టాన్ని గుర్తించారు. అది నాకైతే భలే హ్యాపీ అనిపించింది. ఈ వీడియో కోసం నేను 1 వీక్ నుంచి ప్లాన్ చేసుకుంటున్నానండి. నాకు వాకింగ్ చేసేటప్పుడు చాలా చాలా ఆలోచనలు అయితే వస్తూ ఉంటాయండి.
అలా ఇప్పటికి నేను ఒక 10 వీడియోస్ అయితే లిస్ట్ అయితే రాసుకుని దానికోసం కంటెంట్ అంతా రెడీ చేసుకుని ఉంచుకున్నాను. అయితే ఆ వీడియోలు ఇలా డైలీ వ్లాగ్లో వాయిస్ ఓవర్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దాము, ఎప్పుడు షూటింగు ఎడిటింగు ఒకేలా చేస్తున్నాను, కొంచెం మనం అప్డేట్ అవ్వాలి అని అనిపించింది అనమాట. అందుకనేసే నేను నాకు వచ్చిన ప్రతి ఐడియాని, నాకు వచ్చిన స్క్రిప్ట్ మొత్తాన్ని చాట్ జీపీటీకి అయితే చెప్పానండి. అప్పుడు చాట్ జీపీటీ నా స్క్రిప్ట్కి ఇంకొంచెం మోడిఫికేషన్స్ చేసి వాటికి ఏ మాట దగ్గర ఎలాంటి విజిబుల్స్ పెడితే బాగుంటుంది అన్నట్టు ఐడియా ఇచ్చిందనమాట. అంటే ఇప్పుడు నాకు ఐడియా ఉంటుందండి, మనం ఈ టాపిక్ మాట్లాడుతున్నప్పుడు ఈ విజిబుల్స్ పెడితే బాగుంటుందని ఒక ఐడియా ఉంటుంది కదా, దాన్ని మనము చాట్ జీపీటీకి చెప్పామనుకోండి, మనకి తెలియని చాలా విషయాలు చాట్ జీపీటీ అయితే చెప్తుంది అనమాట. సో అది నాకు సెగ్మెంట్ వైజ్ ఇచ్చింది. అంటే ఎక్కడ మనము డైరెక్ట్ కెమెరాలో మాట్లాడాలి, ఎక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వాలి, నువ్వు వాయిస్ ఓవర్కి తగ్గట్టు ఇమేజెస్ని ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, లేకపోతే నీ ఓన్ ఫుటేజ్ని ఎలా షూట్ చేయాలని ఇలాంటి ఐడియాస్ అయితే చాట్ జీపీటీ ఇస్తుంది. నేను అదే అనుకుంటానండి, మనకి ప్రజెంట్ అంటే ఇప్పుడు మన అమ్మ వాళ్ళు, ఈవెన్ మా పెద్దన్నయ్య వాళ్ళు వీళ్ళ ఏజ్కి వచ్చేసరికి ప్రాపర్గా ఇంటర్నెట్టే ఉండేది కాదు కదా. ఇప్పుడు నేను 7th 8th class ఉండగానే మా ఇంట్లోకి కంప్యూటర్ అయితే వచ్చింది, అన్నయ్య వాళ్ళు తీసుకొని వచ్చారు. కానీ నేను అప్పుడు దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేదు. ఇప్పుడు నా పిల్లల ఏజ్ వచ్చేసరికి వీళ్ళకి ఇంటర్నెట్ ఫుల్గా అవైలబుల్గా ఉంది, కంప్యూటర్స్ ఉన్నాయి, ల్యాప్టాప్స్ ఉన్నాయి, ఫోన్స్ ఉన్నాయి, అలాగే కొత్త కొత్త యాప్స్ కూడా వచ్చేసినాయి. ఇప్పుడు ప్రజెంట్ ఏఐ అయితే మంచి బూమింగ్ అవుతున్నదండి. దాన్ని ఉపయోగించి మనము చెడిపోయే వాళ్ళు ఉన్నారు, అలాగే దాన్ని ఉపయోగించి మనము మంచిగా ఎదగడానికి కూడా చాలా ఛాన్సెస్ ఉన్నాయి. నేను ఎప్పుడు మంచినే కోరుకుంటానండి. సో ఈ యాప్స్ను ఉపయోగించి నేను నా టైం వేస్ట్ కానీ లేకపోతే నేను పాడైపోవడం కానీ అవ్వాలనుకోవట్లేదు. ఈ యాప్స్ని ఉపయోగించి నేను ఇంకా మంచిగా గ్రో అవ్వాలి, ఈ యాప్స్ని ఉపయోగించి సంపాదించుకోవాలి అని అనుకుంటాను అనమాట. సో ఇదే మైండ్ సెట్ ఇప్పుడున్న టీనేజ్ పిల్లలకి, ఇప్పుడు ఉద్యోగం కోసం ట్రై చేస్తున్న పిల్లలందరికీ ఇలాంటి మైండ్ సెట్ ఉంది అనుకోండి, మనకి ఫ్రీగా అవైలబుల్ ఉన్న చాలా యాప్స్తోనే మనం ఎంతో నేర్చుకోవచ్చు అని నాకు అనిపిస్తుంది అనమాట. నేను మా షాను మను వాళ్ళకి తరచూ అదే చెప్తూ ఉంటానండి. సో ఇంకా నేను ఈ కాన్సెప్ట్లన్నీ నేను టోటల్గా వాకింగ్ చేస్తున్నప్పుడు కంటెంట్ కోసం ఆలోచిస్తానండి. అలా ఆలోచిస్తూ ఉండగా నాకు 10 కాన్సెప్ట్లు అయితే వచ్చాయండి. అందులో ఫస్ట్ది టైం ఇన్వెస్ట్మెంట్. ఇంకా చాలా మంచి మంచి టాపిక్స్ ఉన్నాయండి. అయితే అవి నేను ఇప్పుడు మీరు చూసే రెగ్యులర్ వ్లాగ్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా విజువల్స్ అయితే షూట్ చేసి పెడతాను. అయితే ఒక్కొక్క వీడియోకి నాకు 1 వీక్ టైం పడుతున్నదండి.
సో ఆ 1 వీక్ టైం పడుతుంది కాబట్టి వీక్లీ వన్స్ అది పెట్టి, మళ్ళీ గ్యాప్ ఉండకూడదు కాబట్టి రెగ్యులర్ వ్లాగ్స్ అయితే పెడతాను.
టైం అయితే 8:15 అయ్యిందండి. పిల్లలిద్దరూ రెడీ అయిపోయారు. సో పిల్లల్ని స్కూల్లో దింపేసి నేను వాకింగ్కి అయితే వెళ్ళొచ్చేస్తాను.
నిన్న వీడియోకి వ్యూస్ తక్కువ వచ్చినా కానీ నాకు కామెంట్స్ అయితే చాలా హ్యాపీనెస్ ఇచ్చాయండి నిజంగానే. భవానీ నువ్వు చాలా మంచిగా మోటివేట్ చేస్తావు, మంచి స్టోరీ టెల్లర్ ఉన్నారు నీలో అని ఇలాగా చెప్తే నాకు భలే హ్యాపీ అనిపించింది. అది ఇంకా నాకు కాన్ఫిడెన్స్ని అయితే పెంచుతుందండి. కానీ మా హస్బెండ్ నాకు అస్తమాను చెప్తూ ఉంటారనమాట. నేను వాకింగ్ చేస్తాకి వెళ్ళినప్పుడు మా ఆయన అంటారు, నీకు ఏదైనా ఒక చిన్న లైను ఒక టాపిక్ కంటెంట్ లాగా దొరికితే చాలు, దాని గురించి నువ్వు అనర్గళంగా మాట్లాడేస్తావే బాబు, నేను అలా మాట్లాడలేను అంటారండి. నాకు ఈ మాట మా వారు ఎన్నోసార్లు చెప్పారు. అప్పుడు నేను ఎంత హ్యాపీ ఫీల్ అవుతానో నాకే తెలుసు. నిజమా, నాలో ఇంత టాలెంట్ ఉందా, నా టాలెంట్ని మా హస్బెండ్ గుర్తించారా అని అనిపిస్తుంది అనమాట. అది తెలుగు అయితే అంత అనర్గళంగా మాట్లాడగలుగుతున్నాను కదా, అదే ఇంగ్లీష్ కూడా మాట్లాడితే ఎంత బాగుంటుంది అని అనిపిస్తుందండి. ఇంకా పిల్లలిద్దరినీ స్కూల్కి పంపించేసి వాకింగ్ కూడా వెళ్ళాను కదా. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే బట్టలన్నిటిని మడతలు పెడుతున్నాను. అంటే పడుకుని లెగిసారు కదండి పిల్లలు, ఆ రగ్గులు బెడ్షీట్లు అన్నిటిని మడతలు అయితే పెట్టేసి ఎక్కడ వస్తువులు అక్కడైతే సర్దుకుంటున్నాను. మీరు నిజంగా నమ్మరండి, నా చిన్నప్పుడు మా అమ్మ ఎప్పుడూ ఒక డైలాగ్ వేస్తూ ఉండేది, చావడానికి తీరుబడి లేదు, చావడానికి తీరుబడి లేదు అని అనేదనమాట. అంటే ఏంటో కూడా నాకు అప్పుడు అర్థమయ్యేది కాదు, కానీ నిజంగా ఈరోజు నాకు ఆ డైలాగు నాకు సూట్ అవుతుందేమో అని అనిపించింది. ఎందుకు అంటే క్షణం తీరిక లేదండి. మార్నింగ్ నేను 5:50 ఆ టైంకి అయితే లెగిసాను. అప్పుడు నుంచి నాకు మళ్ళీ ఆఫ్టర్నూన్ 4 o'clock వరకు క్షణం తీరిక లేకుండా అయిపోయిందనమాట. మార్నింగ్ లేచి లేవగానే ఇంట్లో పనులు మొదలుపెట్టానండి. 8 o'clockకి పిల్లల్ని స్కూల్లో దింపి వాకింగ్కి అయితే వెళ్ళొచ్చేసాను. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా నేను ఇల్లంతా ఒకసారి శుభ్రం చేసేసుకుని, చెప్పాను కదా మా వారు క్షేమంగా వెళ్ళిపోతే ఇంకా వరుసగా ఆయన వచ్చే వరకు దీపారాధన చేసుకుంటాను అన్నట్టు మొక్కుకున్నాను. సో ఇంకా దీపారాధన చేసుకోవాలి కాబట్టి క్విక్గా ఇల్లు అయితే తుడుచుకుంటున్నాను. నాకు అటు బిట్టు తుడిస్తే అస్సలు నచ్చదండి. ప్రాపర్గా ఇల్లు మొత్తాన్ని నీట్గా సర్దుకుని తుడుచుకుంటేనే నాకు నచ్చుతుంది. సో ఇంకా అలాగే ఇల్లంతా సర్ది తుడిచేసరికి టైం అయితే నాకు పావు తక్కువ 11 అయిపోయిందండి. తర్వాత ఇంకా నేను క్విక్గా స్నానం చేసి అప్పుడు దేవుడికైతే దీపారాధన చేసుకున్నాను. తర్వాత ఓ పక్క ఈ పనులు చేస్తున్నానే కానీ నాకు కంగారు వచ్చేస్తుంది. ఎందుకంటే నాకు ఈ దేవుడికి దండం పెట్టుకుని టిఫిన్ తినేసరికి 12:30, 12 o'clock అయిపోయింది. అమ్మో 12 o'clock అయిపోయింది, ఎప్పుడు నేను వ్లాగ్ ఎడిట్ చేస్తాను, ఎప్పుడు నేను ఇంగ్లీష్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తాను అని ఇలా కంగారు కంగారుగా ఉన్నదనమాట. ఇంకా అలాగే పూర్తి చేశాను. కానీ ఆ రోజు వ్లాగ్ పెట్టడం కూడా చాలా లేట్ అయిపోయింది. ఇల్లు మొత్తాన్ని నీట్గా శుభ్రం చేసేసుకున్నాక నేనైతే స్నానం చేసి అయితే వచ్చేసానండి. ఇంకా క్విక్గా దేవుడికైతే దీపారాధన చేసుకుంటున్నాను. ఇప్పటికి టైం అయితే 11:30 అయిపోయింది. నేను టిఫిన్ తినాలి, తర్వాత అయితే ఇంకా ఎడిటింగ్లో కూర్చోవాలి. మళ్ళీ పిల్లలు 2:30 కల్లా వచ్చేస్తారు కాబట్టి క్విక్గా నేను ఈ పనులన్నింటినీ పూర్తి చేసుకోవాలన్నమాట. ఇంకా దేవుడికైతే దీపారాధన చేసుకుంటున్నాను. దీపం పెట్టేసుకుని అగరొత్తులు వెలిగించేసి నేను సాంబ్రాణి కూడా కడ్డీ వెలిగించేసాను.
శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననామహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
అసలు నాకు అర్థం కాదండి, కరెక్ట్ టైంకి ఎవరొకళ్ళు కాలింగ్ బెల్ అయితే కొడుతూ ఉంటారు. నేను అంత పని పూర్తి చేసుకుని ప్రశాంతంగా ఒక్క 10 నిమిషాలు స్నానం చేద్దామని వెళ్తానండి. అప్పుడే కాలింగ్ బెల్ టపా టపా మోగిచ్చేస్తూ ఉంటారు. నాకు అసలు కంగారు వచ్చేస్తుంది, స్నానం ప్రశాంతంగా చేయలేను. ఇంట్లో ఇంకెవ్వరు ఉండరు కదండి తలుపు తీయడానికి, నేనే వెళ్ళి తీయాలి. మళ్ళీ నాకు ఎందుకో ఒక భయము, ఎవ్వరు లేనప్పుడు ఎవరైనా తలుపు అలా కొడుతూ ఉంటే నాకు తలుపు తీయడం కూడా భయమే, ఏమో ఎవరు వస్తారో ఏంటో తెలియదు అనేసి. సో ఇంకా ఇప్పుడు దీపారాధన చేస్తున్నానా, మా వాచ్మెన్ గారు వచ్చారు, బెల్ కొడుతున్నారు అనమాట. ఎందుకంటే మాకు మంత్ స్టార్టింగ్లోనే మెయింటెనెన్స్ ఇవ్వాలి, అలాగే కరెంట్ బిల్ కూడా వస్తుంది కదా. సో కరెంట్ బిల్ తీసుకోమనేసి పిలుస్తున్నారు. మెయింటెనెన్స్ అయితే మా వారు ఇచ్చేసారంట. సో ఈ మంత్ కరెంట్ బిల్ ఎంత వచ్చింది అనుకుంటున్నారు? చాలా తక్కువైతే వచ్చిందండి. 310 రూపీస్ అయితే వచ్చింది ఈ మంత్ మాకు కరెంట్ బిల్లు. ఇంకా పావుతక్కువ 12 అయిపోతుందండి. క్విక్గా నేను ఒక 2-3 ఇడ్లీలు తినేసి పని అయితే మొదలు పెట్టుకుంటాను. ఎడిటింగ్ పని అదే అసలు చాలా పెద్ద పని. నాకు ఎడిటింగ్, షూటింగ్ ఇవి ఇంట్రెస్టింగ్గానే చేస్తాను, కానీ ఎక్కువ టైము నాకు ఈ ఇంగ్లీషు కెమెరా ముందు మాట్లాడడానికి అయిపోతుంది అనమాట, తినేస్తుంది చాలా టైము. సో టిఫిన్ తినేసి ఇంకా నేను ఎడిటింగ్ పని అంతా కంప్లీట్ చేసుకుని మనుని కూడా స్కూల్ నుంచి అయితే తీసుకుని వచ్చేసానండి, మనుని షానుని. ఇంకా మార్నింగ్ నుంచి గిన్నెలు ఉన్నాయండి, వాటిని అయితే క్లీన్ చేయలేదు. ఇంకా వాటిని అయితే క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఇంకా అలా మా హస్బెండ్ లేకపోయినా నా డే అయితే పిల్లలతో ఇలా గడిచింది. సో ఇదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care.